ఓకే, ఈ అంటే గుడి నిర్మించక ముందు మీరు అనేక దేవస్థానాలు చాలా చోట్లకి వెళ్ళారని చెప్పారు.
అవును అవును.
కాశీ కానివ్వండి, హిమాలయాలు, ఇంకా అనేక అనేక గుళ్ళకి వెళ్ళారని. సుమారు ఎన్ని గుడులు తిరిగి ఉండొచ్చు మీరు?
లెక్క లేదు. గుళ్ళు తిరిగినా కూడా మేము భక్తికో దేవుడిని చూడడానికో వెళ్ళలేదు అక్కడికి.
యాక్చువల్లీ
అసలు మాకు అక్కడ దాకా కూడా పోయే ఛాన్సే వచ్చేది కాదు.
మీకు ఒక విషయం చెప్పాలా, నేను పెద్ద పెద్ద గుళ్ళకు పోలేదు నేను.
పూజలు చేయడానికో దానికో పోలేదు.
ఆ ఎక్కడైతే శక్తి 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 ఉంటుందో అక్కడికే పోయినాం.
ఎవరి తెలియని శివశక్తి తత్వము ఉందో
చిన్న గుళ్ళో ఉన్నా కొన్ని చిన్న గుళ్ళల్లో కూడా ఆ శక్తి అక్కడ ఉంటుంది.
అంటే వాళ్ళ గురించి తెలుసుకోవడానికి పోయినాం మేము అక్కడికి.
ఆ శక్తిని మనం తెలుసుకోవడానికే పోయినాం అంత.
అట్లా ఇప్పుడు పంచలింగాలు పోయినాము, మైట్ బి మాకు తర్వాత అర్థమైంది ఆ పంచలింగాలు మాకు ఇక్కడ ఎందుకు అని చెప్పేసేసి. పంచభూతాలు
పంచలింగాలు మీన్స్ పంచభూతాలు. ఆ పంచభూతాలు కూడా తమిళనాడు మన దగ్గర ఒకటి ఉంటుంది, మిగతా 4 తమిళనాడులో ఉంటుంది.
తమిళనాడు.
అంటే ఆ వాళ్ళ గురించి అంటే ఈ పంచభూతాలే మెయిన్ కంట్రోల్ చేస్తూ ఉంటాయి ఈ సృష్టిని. వాళ్ళని కంట్రోల్ చేసేటోళ్ళు వీళ్ళు
సో ఇవన్నీ కూడా మాకు ముందు తెలియదు.
తెలియదు.
Just she said we were travelling. చెప్పిన కదా మీకు, ఏది వస్తే అది తీసుకుంటూ బ్లైండ్గా వెళ్ళిపోతూ వచ్చినాము అని చెప్పేసి. మాకు తెలియకుండానే మేము అందులోకి ఇన్వాల్వ్ అయిపోవడము, ఆ పని చేసేసి వచ్చేయడం. చేసిన తర్వాత ఇదా మేము చేసింది అని మాకు అప్పుడు అర్థం అవడం. కానీ ఏదో మేమేదో ఆలోచించుకొని ముందే వెళ్ళాలి చెయ్యాలి ప్లాన్డ్గా అయితే ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్కి కూడా ఏది ప్లాన్ చేసింది కాదు.
ప్లాన్ చేసుకొని ఇవన్నీ చేసింది తెలియదు.
ఇక్కడ 2 years 2.5 years నుంచి సింగిల్ జర్నీ కానీ ఒక కార్యం చేయడం కానీ ఏది కూడా ప్లాన్డ్ కాదు ఇక్కడ. అంతా విధిరాతను తప్పించుకోలేమని అంటారు చూడండి. మనం ఎన్ని తలిసినా తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని మేము ఒకటి తలుస్తూ వెళ్ళినాము, కానీ దైవం మమ్మల్ని ఇది చేయమని తలిసింది.
ఓకే, ఇదంతా నిర్మించడానికి సుమారు కోట్ల రూపాయలు అయి ఉంటాయి, లక్షలతో అయితే కాదు ఇది.
అట్లా
సో ఇది నిర్మించే అంటే దానికి ముందు కూడా మీరు ఆలోచించలేదా ఇన్ని పైసలు ఖర్చు అవుతాయి, ఇంత నిర్మాణం జరుగుతుంది?
ఒక్కసారి కూడా
విషయం చెప్పాలా, ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందో కూడా మాకు తెలియదు, లెక్క కూడా చూడము, అది ఎంత అయిందో కూడా నాకు తెలియదు.
లెక్క చూడలేదు
అసలు అది ఒక మ్యాజిక్ లెక్క ఉంటుంది నాకు.
అంతే, అది జరిగిపోయింది.
అవి ఎట్లా వస్తున్నాయి ఎట్లా పోతున్నాయి అనేది కూడా తెలియదు. అట్లా మ్యాజిక్ లెక్క వస్తుంటే వెళ్ళిపోతుంటే ఇక అది దాని గురించి ఈ పని పెట్టుకున్నానా పని
అంటే మీరు ఇప్పుడు అనుకోవచ్చు మ్యాజిక్ లెక్కలు జరిగిపోయింది, ఎట్లా వస్తున్నాయి ఎట్లా పోతున్నాయి అని అంటే ఎవరివో కాదు, మేము లెక్క చూడలేదు.
చూడు.
ఇక్కడ మా పిల్లలు ఉంటారు, ఏదైనా పని చేపియాలనుకున్నప్పుడు మేము కేవలం ఈ పని ఇక్కడ చేపియండి అనే చెప్తాము.
ఇప్పుడు ఈ కార్యం ఒకటి తీసుకున్నామంటే ఆ కార్యానికి ఆటోమేటిక్గా అన్ని అడ్జస్ట్మెంట్స్ వచ్చేస్తాయి, అన్ని అడ్జస్ట్ అయిపోతుంది నాకు, స్ట్రగుల్ కాదు
మిగతాదంతా డబ్బులంతా అంతే. అంటే ఎక్కడ మేము స్ట్రగుల్ కాలేదు ఫినాన్షియల్గా, ఏదన్నా ఆగిపోతుందేమో అనేది మాకు అసలు ఆ థాట్లో కూడా లేదు. అమ్మ శక్తిని ఇస్తూ పోయింది, మేము తలిచినాము చేసేసినాము అంతే ఈ కార్యం
అంతే. ఇంకొక విషయం, ఇక్కడ ఏది జరగాలన్నా అమ్మ చెప్పాలి, ఆమె ఇటుక పెట్టాలన్నా ఆమెనే చెప్పాలి.
అంతే.
ఇప్పుడు ఈ గుడి ఇది కట్టమని చెప్తే ఇది కడతాం, మళ్ళీ ఇప్పుడు ఇది ఎక్కడ దాకా వదిలేయమంటే కూడా ఇట్లా వదిలేయాల్సిందే.
లేదు అని అంటే
అంతే. ఇంకా దాని విషయంలో మేము ముందుకు పోయినా అవి సాగదు పనులు. కొన్ని చూసినాం మేము. ఇక్కడ వినాయకుడిని పెడదామని చెప్పి మేము స్టార్టింగ్ నుంచి అనుకున్నాం, కానీ అసలు ఆ వినాయకుడికి ఇక్కడ శక్తే లేనప్పుడు వినాయకుడిని మేము పెట్టలేకపోయినాం.
చాలా ప్రయత్నించాం. విగ్రహం ఆర్డర్ ఇచ్చి కూడా తేలేక, అంటే దాన్ని తీసుకొచ్చే ఛాన్సే లేదు మాకు అసలు.
25,000 ఆర్డర్ ఇచ్చి వచ్చినాం.
అక్కడ దాకా వెళ్ళి 3 సార్లు రిటర్న్ తిరిగి వచ్చేసినాం.
సో ఇక్కడ నంది ఉంది, నంది ప్రతిష్ఠ చేసినాం.
విగ్రహం తీసుకొద్దాం
నమ్మకు సింహం కదా వాహనం అని చెప్పి ఆ సింహాన్ని తెచ్చి దానికోసం జర్నీ చేస్తే కూడా ఫైనల్ గా మాకు అన్ని తిప్పి తిప్పి చూపించిన తర్వాత ఫైనల్ గా నందే ఉండాలి వాళ్ళ ముంగట.
అర్థమైంది, నందే ఉండాలి ఇద్దరు ముంగట అని చెప్పి. మేమేమనుకున్నామంటే ఇద్దరు ఉన్నారు కదా, నంది ఉంది ఎట్లాగో సింహం కూడా పెడదాము అని అనుకున్నాం. కానీ అది కరెక్ట్ కాదని మాకు ఆ తర్వాత అర్థమైపోయింది. దానికోసం కూడా చాలా చోట్ల తిరిగినాం సింహాన్ని చేపిద్దాము అని. ఎక్కడికి వెళ్ళినా కూడా అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఏది తెలిస్తే అదే జరుగుతుంది అని అర్థమైపోయింది.
అసలు అదే చెప్తున్నాను, మనకు అనుకొని ఇక్కడ ఏం చేసింది లేదు, మేము అబద్ధం చెప్పేది కూడా లేదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇంతే, ఇంకా అంతకుమించి మనం
మేమంతే, ఇది ఎవరిని నమ్మించడానికి చేయలేదు. మా ఇద్దరికి ఒక నిజం కనిపించింది. నిజం అనేది, రియాలిటీ అనేది ఎవరికి కనిపించదు, దానికి రూపం ఉండదు.
అంతే
అది మేము చూసిన మా జర్నీలో మేము చూసినాము, అనుభూతి చెందినాము దాన్ని. కాబట్టి మేము దీన్ని వదిలిపెట్టలేకపోతున్నాము.
అంతే.
చేయాల్సింది, ఎందుకంటే why we born అనేది we have realized మా లైఫ్లో జరిగిన
నిజంగా ఇప్పుడు శివుడికి అమ్మవారికి చాలా భక్తులు ఉంటారు. శివపార్వతుల తత్వం అనేది ఎవరికైనా తెలుసా? తెలుసా?
దానికన్నా ముందు he has to know about the journey of Shiva Shakti. ఎందుకు, ఏంటిది, ఎట్లా చేసినాం అనేది వాళ్ళకి తెలియాలి కదా.
సో దీనికి బిఫోర్ మీరేంటి, బిజినెస్ మ్యానా, పొలిటీషియన్, అసలు ఏం చేస్తారు?
Politician Business.
Politician. Okay. So ఇది నిర్మించడానికి ఇంకెవరైనా దాతలు వచ్చారా, కేవలం మీరేనా?
కేవలం అమ్మ మాకు ఇచ్చిన కార్యం కూడా ఒకటే, మీరే కట్టాలి, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు.
సింగిల్ పెన్నీ కూడా ఎవరి దగ్గర తీసుకో,
ఓకే.
ఎందు గురించి అంటే ఈ కార్యం కోసం నీకు ఎప్పుడో ఈ సంపదను నీకు ఇచ్చాను, ఎన్ని రోజులు నువ్వు వాడుకున్నావు, ఇప్పుడు ఈ పని నువ్వు చేయాల్సి. నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు చాలా మంది నా దగ్గరకు వచ్చిండ్రు ఇస్తాను, కానీ మంచిగా అంటే వాళ్ళకి చెప్పినాను ఇట్లా అమ్మ నాకు ఇచ్చిన కార్యం తీసుకోలేమని చెప్పి.
ఆదేశం ఇది మేము తీసుకోలేము. ఇప్పుడే కాదు, మా ఊపిరి ఉన్నంత వరకు కూడా, మేము ఉన్నంత వరకు కూడా ఇక్కడ మనం ఎవరి దగ్గర నుంచి తీసుకోం.
వరకు ఇది ఇట్లేదు. ఇక్కడ ఎటువంటి టికెట్లు, ఎటువంటి టికెట్లకు దానికి దీనికి ఇక్కడ పెట్టాం, అన్నీ కూడా మా చేలో నుంచే జరగాలి.
సో శివశక్తి Ardhanareeswara, దీని గురించి మీరేమన్నా అంటే పరిశీలన చేసే తెలుసుకోవడం కానీ, పరిశీలన చేయడం కానీ, ఇంకా అంటే నాలెడ్జ్ కోసం ఇన్ఫర్మేషన్ లాగడం కానీ, ఆ ప్లేసెస్కి వెళ్ళి చూడడం కానీ, అంటే ఈ యొక్క మందిరాన్ని అర్ధనారీశ్వరుని నిర్మించక ముందు ఇదంతా మీరు ప్రాక్టికల్గా చేసిర్రా?
మీకు చెప్పింది అదే, we don't even know what is Shiva Shakti.
మేము కూడా తనకి లింగ రూపము, మాకు అమ్మవారి లింగం ఇదే తెలుసు మాకు.
యాక్చువల్లీ ఇక్కడ జరిగిన విషయం చెప్తా నేను, ఇక్కడ జరిగిన విషయం చెప్తా. ఈ గుడి కట్టినాం, అమ్మ మాకేమడిగిందంటే 90
సో ఈ మందిరం కంటే ముందు దీన్ని
విగ్రహ ప్రతిష్ఠ చేసినాం మనం.
రేణుకా ఎల్లమ్మను నిర్మించారు.
ఆమె ముందు నుంచి అక్కడ ఉంది, మేము అదే అనుకొని మా అమ్మ మాకు అదే ఆశ ఆదేశం అని అక్కడ పెట్టించినాం, అది ఒకటే అనుకున్నాం.
అసలు ఆ ఒక్కటే అనుకున్నాం మేము, అసలు ఆ థాటే లేదు.
సో అక్కడ ఏం చేసినామంటే ఒక యంత్ర మన శ్రీచక్ర ప్రతిష్ఠ చేయించింది మాకు. సో మాకు అమ్మవారు చెప్పిన విషయం ఏంటంటే ఆ ఒక శ్రీచక్రం నుంచి 1800 అడుగులు తీసుకోండి, చుట్టూ కావాలి నాకు జాగా అని అడిగింది. మాకు అర్థం కావాలి, 1800 లెక్క పెట్టుకుంటూ పోతే అటు దాటేస్తుంది, ఇక్కడ పోతే ఆ చౌరస్తా దాటేస్తుంది, ఇక్కడ పోతే ఊర్లకంతా వెళ్ళిపోతుంది.
సో ఊరు ఊరు పోతాను కదా
మాకు అర్థం కాలేదు 1800. తర్వాత మాకు ఒక రోజంతా తర్జన భర్జన పడితే మాకు అర్థమైంది ఏంటంటే 90 by 90 అంటే సెంటర్ నుంచి 45 to 45 అటు, అంటే ఎటు చూసినా 90 by 90,
మొత్తం మా గుడి ప్రాంగణం అంతా అట్లనే ఉంటుంది.
90 by 90 ఉండాలనేది ఆమె ఒక లెక్క. సో అది వచ్చిన తర్వాత ఏంటంటే ఇమీడియట్ గా కాంపౌండ్ వాళ్ళు కట్టమని చెప్పింది ఆమె ప్లేస్ వరకు. సో మేము ఏం చేసినామంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించేసినాం 90 by 90 first. కట్టించిన తర్వాత మాకు ఇద్దరికి ఏమనిపించింది అంటే ఇది మరి ఎట్లా జరిగిందో మాకు కూడా తెలియదు. ఇక్కడ మనం ఈ విగ్రహం చూసినప్పుడు ఏమైందంటే అక్కడ లింగం ఉండే, లింగం కనిపిస్తుండే అక్కడ, ఇది బాగుంది ప్రతిష్ట
లింగం కనిపించింది నాకు. అంటే చాలా పెద్దది. బిఫోర్ లాక్డౌన్ ఎవరో చేపించిండంట, కార్తీక మాసంలో ప్రతిష్ఠిద్దాం వాళ్ళ ఊర్లో ఎక్కడి నుంచి వచ్చి. నాకు ఆ లింగం చాలా నచ్చింది అనమాట చూస్తే. మేము కూడా అంతకుముందుకు లింగాన్నే పూజ చేసేటోళ్ళము, చాలా పెద్దగా ఉండే అనమాట. అయితే ఇక్కడ ఈ ప్లేస్ ఖాళీగా ఉంది ఇదంతా. మేమేమనుకున్నాం అంటే గుడి కట్టేస్తున్నాం కదా, ఆ ప్లేస్ ఖాళీగా ఎందుకు ఉంచడము, మనము లింగం పెడదాము, లింగం పెట్టి అన్ని బిల్వ పత్రాలు పెడదాము, పెంచుదాము అని చెప్పి అనుకున్నాం.
లింగం పెట్టేసి పెట్టి బిల్వ పత్రాలు చెట్లు పెంచుదాము దీంట్లో అని అనుకున్నాం.
అంటే బాగుంటది అన్నట్టుగా ఆ థాట్ తోటి మేమిద్దరం ఉండే అనమాట. ఆ తర్వాత మేము అదే ప్రాసెస్ స్టార్ట్ చేసినాం అనమాట.
ఈ గుడికి కాంపౌండ్ వాళ్ళు కట్టినాం.
ఎర్లీ నవంబర్లో స్టార్ట్ చేసినాం అది ప్రాసెస్. లింగం తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్ళినాం మేము. వెళ్తే అతను లేదు మేడం మొన్ననే ఎవరో వచ్చి తీసుకెళ్ళిపోయిండ్రు అని చెప్పని అన్నాడు.
ఆ మొన్ననే కార్తీక మాసంలో తీసుకెళ్ళిపోయారు అని చెప్పి చెప్పాను.
అది మాకు షాకింగ్ అనమాట. అరే
సరే ఇక అప్పుడే ఏమైందంటే నా ఫ్రెండ్ ఒక గుడి కట్టిండు, అక్కడ చూద్దాము కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కదా కలర్స్ చూద్దామని ఆన్ the వేలో మేము పోతున్నప్పుడు మాకు ఒక
no Mahi, before that also మేము లింగాన్ని ఆర్డర్ ఇవ్వడానికి చాలా మందిని కన్సల్ట్ చేస్తున్నాం అనమాట. ఇట్లా శ్రీచక్రం వచ్చి లింగం రావాలి చేపియడానికి ఈ చేసే వాళ్ళని అడిగినాం అనమాట. అడిగితే వాళ్ళు లాంగ్ టైం ఎక్కువ చెప్తున్నారు. ఫిబ్రవరిలో మన శివరాత్రి ఉంది కదా మనకి, సో మేము అట్లా అనుకుంటే అది కాలేదనమాట. ఆ లింగం అసలు ఎవరు విల్లింగ్ కూడా లేకుండే, మాకు ఇంత టైం పడుతుంది అంత టైం పడుతుంది అంటే అది వెనక్కి పోతూ ఉందనమాట. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత what we థాట్కి తను చెప్పినట్టుగా ఇందాక గుడి చూడ్డానికని వెళ్ళినాము. చెప్పు.
ఆ వేలో మేము చూస్తూ ఉండగా లింగం అంటే డిజైన్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్ లింగమ్స్ ఉంటాయి కదా, అవి చూస్తూ ఉండగా ardhanareeswara కనిపించింది మాకు. సరే ఎక్కడ లేదు కదా ardhanareeswara మనం ఎక్కడ లేదని కూడా కాదు, పెడదాం ఇద్దరిని కలిపి బాగుంటది, వాళ్ళిద్దరిని కలిపి పూజించాం కదా మనం ఎక్కడ అని చెప్పి అప్పుడు మేము అనుకోవడము.
అయితే ఈ అర్ధనారీశ్వరుల గురించి మాకు అమ్మవారు 2 years నుంచి చెప్తున్నారు. అంటే వాళ్ళ తత్వము ఎప్పుడు మాతో ఏదైనా వాక్ రూపంలో విన్నా మేము అర్ధనారీశ్వరులు అర్ధనారీశ్వరులు అని వినేటోళ్ళం అనమాట.
కంపల్సరీ వాడి అనిపించేది,
లింగం అనుకున్న మేము ఆటోమేటిక్గా కార్యం ఇది కాదు మేము చేయాల్సింది అది అని చెప్పేసి మాకు అర్థమైపోయింది. ఆల్ ఆఫ్ సడన్గా విత్ ఇన్ సెకండ్స్లో మా మైండ్లోకి అంటారు చూడండి, ఒక్కొక్కసారి మనకి ఆల్ ఆఫ్ సడన్గా థాట్స్ వస్తాయని. అది అట్లా రాగానే మేము కూడా డౌట్ తోటి ఉండి అమ్మవారిని అడిగినాం, అమ్మ మేము ఇట్లా ఈ కార్యము లింగం అనుకున్నాం కానీ అంటే ఫస్ట్ లింగం పెడదామని అనుకున్నాం, చేసుకోపోండి మీ ఇష్టం అని అన్నారనమాట. మీరు ఏంది అనేది మీకే అర్థమవుతుంది, మీ కార్యం ఏంది అనేది మీకే తెలుస్తుంది, ఫస్ట్ వెళ్ళి చేయండి అని అన్నారు. చేస్తున్న జర్నీలో మాకు అర్థమైంది లింగం కాదు మేము చేయాల్సింది అర్ధనారీశ్వరుల రూపము అని. All of sudden she has given, ఇదే మీ కార్యము, దీనికోసమే మీరు పుట్టినరు, అసలు చేయాల్సిందే ఈ కార్యం, మీరు ఈ తత్వానికే చేయాలి అని చెప్పని అన్నారు. అది అయిపోయిన తర్వాత her first condition, no families, నా సైడు తన సైడు ఏది లేదు.
అన్నీ వదిలేయాల,
అంటే మాకు ఈ శరీరంతో వచ్చిన బంధాలు బంధుత్వాలు ఇంకా మాకంటూ హ్యూమన్ బీయింగ్ లైఫ్ లేదు, కంప్లీట్గా వదిలేసేయాలి.
అన్నీ వదిలిపెట్టేసాం.
ఏ కోరికలు ఏ ఇష్టాలు డబ్బు అది ఇది ఏమీ ఉండొద్దు అనమాట. అండ్ 54 days time ఇచ్చింది మాకు. మీరు ఇది మహాసృష్టి కార్యము, రెండు అతీతమైన శక్తుల్ని ఒక దగ్గర పెట్టి పూజ ఇంతవరకు ఎవరు చెయ్యలేకపోయినరు అనేది మనకు కూడా తెలియదు, కానీ ఎవరు చెయ్యలేదు ఈ సృష్టిలో. ఆ స్వామివారిని లింగ రూపంలో ఒక గర్భగుడిలో, అమ్మవారిని రూపంలో ఇంకొక గర్భగుడిలో పెట్టిందే కానీ ఒక చోట పెట్టి మాత్రం శివశక్తుని ఎప్పుడు మనం పూజించము. పెడితే ఉత్సవ విగ్రహాలు పెడతామే కానీ డైరెక్ట్ యంత్ర ప్రతిష్టలో వాళ్ళిద్దరిని ఒక దగ్గర పెట్టారు. ఒకవేళ పెట్టిన వెనక ముందే పెడతారు. అంటే రెండు అతీతమైన శక్తుల్ని ఒక దగ్గర ఎప్పుడు కలిసి ఎవ్వరు పూజ చేయలేకపోయారు. ఇంత శక్తివంతమైన కార్యం మీరు చేయాలి అంటే 54 days టైమే మీకుంది. ఈ లోపల చెయ్యగలిగితేనే మీరు ఈ కార్యానికి అర్హులు, లేకపోతే ఇక ఎప్పటికీ ఎవరు చెయ్యలేరు అని చెప్పి మాకు చెప్పింది అమ్మవారు. Then we started ఆ జర్నీ స్టార్ట్ చేసినాం మేము. 54 daysలో 1 week అయిపోయింది. ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఆ రూపం ఎట్లుంటుందో తెలియదు, ఎట్లా చెక్కాలో కూడా మాకు తెలియదు అని చెప్పని అన్నారనమాట. చూస్తూ చూస్తూ 1 week time గడిచిపోయింది మాకు. అక్కడ గడిచిపోయిన తర్వాత అమ్మవారు చెప్పిండ్రు, మీకు ఇక్కడ ఏమీ అర్థమైతలేదు కదా, there is one temple that is ఎక్కడది తిరుచెంగోడే తమిళనాడులో, అక్కడికి వెళ్తే అసలు మీ కార్యం ఏంది, మీరు ఏం చేయాలి, ఎందుకు చేయాలి అనేది మీకు అర్థమవుతుంది అని చెప్పని అన్నారనమాట.
తిరుచెంగూడే యాక్చువల్లీ దానికంటే ముందే మేము హిమాలయాస్కి వెళ్ళినామని చెప్పినాం కదా. అక్కడ ఒక వాళ్ళిద్దరి గురించి, తత్వం గురించి, వాళ్ళ గురించి, వాళ్ళ కళ్యాణం గురించి మాకు అక్కడ వినడం జరిగింది.
ఒక అతను ఆల్ ఆఫ్ సడన్ గా ఎంటర్ అయింది అతను. మేము
అక్కడ విన్నది సేమ్ గా మళ్ళీ మేము తమిళనాడులో అదే పాయింట్ టు పాయింట్ విన్నాం.
తిరుచెంగోడ
సో మన సృష్టి అనేది మనందరూ ఈరోజు 31st ఫస్ట్ అది అయిపోయింది.
ఈ కార్యం చెప్తాను.
నేను చెప్తున్నా ఆ కార్యం గురించి ఆల్రెడీ ఇంతకుముందు దాంట్లో చెప్తున్నాను. అయితే అక్కడ మాకు అక్కడ ఆయన చెప్పిన విషయాలు కొన్ని ఉండే. మనమందరమే 31st night ఇది మనం ఉగాది అని మనం అనుకుంటాం, మనకి ఫస్ట్ ఉన్నది. కానీ మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ మనకు నూతన సంవత్సరం మొదలయ్యేది మాత్రం శివరాత్రి రోజు నుంచి, కళ్యాణం రోజు నుంచే.
కళ్యాణం
దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది.
ఎవరు చెప్పారు మీకు అది?
అక్కడ ఒక మనిషి చెప్పిండు, నేను చెప్పినా కదా ఇట్లా మనిషి ఒక ఆల్ ఆఫ్ సడన్ గా మాకు వస్తాడు చెప్తారు విషయాలు. సో అక్కడ అసలైన విషయం మాకు తెలిసిన విషయం, నేను కూడా అసలు అప్పటిదాకా నేను ఈ శివరాత్రి అంటే ఏంది, మనం అందరం ఏమనుకుంటాం, చలి వెళ్ళిపోతుంది శివరాత్రి రోజు, ఏమనుకుంటా పోతే ఏమో శివ శివ అనుకుంటే వెళ్ళిపోతుంది అంటారు.
అవును, శివ శివ అనుకుంటా పోతాం.
కానీ ఆ నెక్స్ట్ డేనే సన్ డైరెక్షన్ కూడా మారుతుంది, చూసారా?
లేదు.
చూడలేదా? సన్ డైరెక్షన్ కూడా మారుతుంది, ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది ఇమీడియట్, ఎవరు తగ్గిపోతుంది, ఎవరికి తెలియదు.
చలి చాలా తగ్గిపోతుంది.
కానీ చాలా పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది అది. సో విషయం ఏంటంటే అక్కడ ఈ శివరాత్రి అనేది వాళ్ళ కళ్యాణం. వీళ్ళ కళ్యాణం చూడడానికి ప్రతి ఒక్క చెట్టు చేమ పుట్ట ప్రతి ఒక్క జీవరాశి అనేది అక్కడికి వాళ్ళ కళ్యాణం చూడడానికి, ఈ సృష్టికి అమ్మ నాన్న వాళ్ళు వాళ్ళ కళ్యాణం చూడడానికి అక్కడికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఏమైందంటే ఈ గ్లోబ్ మన ఎర్త్ ఇట్లా టిల్ట్ అయి ఉంటుంది, ఎందుకుంటుంది అనేది కూడా తెలియదు. అప్పుడు ఆ కళ్యాణం రోజే ఇలా ఎర్త్ అనేది ఇట్లా టిల్ట్ అయింది. అంటే ఇట్లున్నది
90 డిగ్రీ
మనకు అనుకూలంగా ఉండదు తిరగడం, ఇట్లా అయినప్పుడు తిరగడం అది ఈజీగా ఉంటుంది. సో ఆ రోజు అలా కళ్యాణం రోజు ఇవన్నీ అక్కడికి రీచ్ కావడంతో బ్యాలెన్స్ తప్పింది. ఒక్క ఋషులు అంత పవర్ఫుల్గా ఉండేటోళ్ళు. ఒక్క ఋషిని అక్కడి నుంచి తమిళనాడుకు పంపించారు. అదే తిరుచెంగూడే ప్లేస్కి ardhanareeswara temple ఉంటుంది అక్కడ. సో రూపం.
అక్కడ రూపం ఉండదు.
సో అక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళ కళ్యాణం జరిగే టైంలో ఈ ఋషి నేను నా తల్లిదండ్రుల కళ్యాణం నేను చూడలేకపోతున్నా అని చెప్పి విషపూరితమైన ఏర్లు, అంటే ఆ అడవిలో ఆయనకి ఏమి ఉండదు కదా ఇంకా, ఆ వేర్లతోటి ఒక Ardhanareeswara రూపాన్ని తయారు చేసిండు. సేమ్ ఇదే టైప్ రూపాన్ని తయారు చేసి వాళ్ళు ఇద్దరు కళ్యాణం చేసిండు అక్కడ. సో పూర్వకాలంలో ఆ విగ్రహాన్ని ఇట్లా ముట్టుకొని నాలుగే కంటించుకుంటే ఎటువంటి రోగాలు ఉన్నా వెళ్ళిపోయేటి అంట. వాటిని ఆ చెట్టు విషం నవపాషాణాలు
చెట్టు ఏర్లతో నవపాషాణాల అంటే నవ విషపూరితమైన చెట్లతోటి తయారు చేసిందట విగ్రహాన్ని.
ఆ విగ్రహాన్ని తయారు చేస్తారు. సో ఆ తిరుచెంగూడలో ఉండే యాక్చువల్లీ అది మొత్తం ఇట్లా అందరం తెచ్చా అది వెళ్ళిపోయింది.
అది తిరుచెంగూడలో ఉంది.
ఇప్పుడు విగ్రహం అంతా నిరూపం అయిపోయింది. అక్కడ ఉత్సవమూర్తికి పూజ చేస్తుంటారు, ఇప్పటికి ఉంది టెంపుల్, అది చాలా ఫేమస్ టెంపుల్ అక్కడ.
సో మమ్మల్ని ఆ టెంపుల్కి పంపించారు అన్నమాట.
ఆ టెంపుల్ పంపించినప్పుడు అక్కడ విన్న సేమ్ వరల్డ్ ఇక్కడ విన్నాం.
ఏదైతే వాళ్ళు చెప్పిండ్రో ఇక్కడ మాకు అర్థమైంది.
అంటే మళ్ళీ అక్కడ పోతే కూడా అందరు చెప్పరు, మళ్ళీ మీకు ఏ పంతులకి తెలియదు అక్కడ.
అవును,
అక్కడ కూడా ఒక స్పెషల్ వ్యక్తి వచ్చాడు మాకు చెప్పడానికి ఈ కార్యానికి ముందు.
చెప్పడానికి ఆల్ ఆఫ్ సడన్ గా
ఆడికి పోయిన తర్వాతనే మేము మొదలు పెట్టమన్నది కార్యం.
మాకు అప్పుడే అర్థమైంది.
సో అంటే మన సృష్టి ఆ రోజుకెళ్ళే మొదలవుతుంది. నీకు 4 నెలలు ఎండ వాన చలి, మళ్ళీ ఎగ్జాక్ట్గా నీకు ఆ రోజు అదే రోజు శివ శివ అనుకుంటే ఎందుకు వెళ్తుంది? మిగతా వెనక ముందు కావచ్చు కదా. సో మీకు సన్ డైరెక్షన్ కూడా ఆ రోజు మారిపోతుంది, మీరు చూడండి. సో ఆ రోజు నుంచే మన కాలం అనేది మొదలైంది. అది అసలైన రీజన్.
ఈ అంటే గుడి నిర్మించక ముందు మీరు చాలా చోట్లకు వెళ్ళారు కదా, ఈ క్రమంలో మీకేమైనా జరిగిన మిరాకిల్స్ ఏంటి?
చెప్తున్నాక ఇవే మిరాకిల్స్. ఇప్పుడు ఇవి ఇట్లాంటి మనుషులు కలవడము, తెలియని వ్యక్తులు మా ముందటికి రావడము, మాకు ఇవన్నీ విషయాలు చెప్పడము.
ఆల్ ఆఫ్ సడన్ వ్యక్తులు ఎవరో తెలియని వాళ్ళు రావడము, మాకు తెలియకుండానే ఈ కార్యం జరిగిపోవడము, అంటే మేమైనా చేసింది జరిగిపోయిందా అనే ఆలోచన రావడము, చాలా థింగ్స్ ఉన్నాయి. మిరాకిల్స్ అంటే ఏం లేదు, మా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అదైతే ఒకటి కోల్పోయినాం మేము. ఫ్యామిలీ సపోర్ట్ ఎవరు ఫ్యామిలీ కూడా అర్థం చేసుకోలేదు ఈ కార్యాన్ని. మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసినాం, మాకు అమ్మవారు చెప్పింది, మేము ఇది చెయ్యాలనుకుంటున్నాము, ఎందుకంటే మేము ఎందుకు పుట్టినాము మాకు ఈ జర్నీలో అర్థమైంది. 2 years జర్నీలో ఒక్కొక్క ట్రావెల్
కొన్ని విషయాలు ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళకి కూడా మేము చెప్పలేము, ఎవరికి చెప్పలేని విషయాలు, దైవ రహస్యాలు ఇవి మా ఇద్దరు తప్పించి మేము ఇంకొకరికి చెప్పలేము కార్యం పూర్తయ్యే వరకు.
కొన్ని ఇట్లనే ఉంటాయి.
ఇట్లాంటివి చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ చెప్పనివి కూడా. వాళ్ళు దాంట్లో తప్పుగా అర్థం చేసుకుని సరే వాళ్ళని తప్పని మేము అనట్లేదు, ఇది మా కార్యం, మేము పుట్టిందే దీనికి, మేము ఇదే చేయాలి. సో విషయమే మిరాకిల్స్ అనేది ఇదే, ఎదురు ఒక మనిషి వస్తాడు చెప్తాడు, అవి మళ్ళీ ఇంకొక దగ్గర మాకు కనపడము ఏం ప్రూఫ్, ఇదే ప్రూఫ్, ఇదే.
కానీ మీకు చూపించడానికి కూడా మా దగ్గర ఏం ప్రూఫ్స్ లేవు. మీకు చెప్పిన కదా తల్లి గర్భంలో అంతే, ఇంతకు మించి ఇంకా వేరే ప్రూఫే లేదు మా దగ్గర చెప్పడానికి.
సో మాకు ఆ జర్నీలో మేము తెలుసుకున్న విషయాలు అంటే ఈ శివాశక్తి తత్వం అనేది చాలా తప్పుగా పూజ చేస్తూ ఉంటాం, చాలా తప్పుగా వాళ్ళని తీసుకుంటూ పోతూ ఉంటాం.
54 రోజులు ఎటువంటి బంధుత్వాలు ఎలాంటి
54 రోజులు కాదు, ఇంకా జీవితం మొత్తం,
కంప్లీట్ ఇంకా జీవితకాలం వదిలేస్తేనే ఈ కార్యానికి రమ్మని చెప్పింది.
అంటే అమ్మవారు మీకు ఆ వాక్కు ఇచ్చారు.
ఇక లైఫ్ లాంగ్ ఇంకా మీకు ఏమీ ఉండదు, మీరు లేరు, చచ్చిపోయినరు, ఇక కొత్తగా పుడుతున్నారు అంతే.
జీవిత అంటే ఇక మీరు అనేది
మీరు
మీరు ఈ కార్యం కోసం కొత్తగా పుడుతున్నారు,
కమిట్ అయితేనే దానికి ఓకే అంటేనే ముందుకి రావాలి, చెయ్యాలి అన్నారు.
కమిట్ అయితే ముందుకు రండి.
అంటే మీరు బంధుత్వాలు కూడా వదులుకోవాలి అని చెప్పారు కదా, రిలేషన్షిప్స్ అన్నీ.
అన్నీ కూడా ఇప్పుడు ఈ కార్యం మీరు తీసుకున్నప్పుడు సరే మాకు ఎప్పుడు వస్తుందో అది, అమ్మ మాకు ఈ కార్యం ఎప్పుడు పూర్తవుతుందో అనేది మాకు కూడా తెలియదు.
తెలియదు.
ఆ కార్యం పూర్తయ్యే వరకు మాత్రం ఇవన్నీ ఏముండదు కంప్లీట్గా
సో ఈ ఫ్యామిలీ అకేషన్స్ అని చుట్టాలని
ఇవన్నీ.
సో అది మొదలుపెట్టిన ఇప్పుడు స్టిల్.
స్టిల్.